ఆది కాండము 1వ అధ్యాయము 11వ వచనము. దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాక అని పలుకగా ఆ ప్రకారం ఆయెను.
గడ్డి గురించి అధ్యయనం చేసేటటువంటి శాస్త్రవేత్తలను అగ్రోస్టాలజిస్టులు అని అంటారు. వీరు దాదాపు 13,000 జాతులు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. వాటి వర్గీకరణ ఇప్పటికీ పురోగతిలో ఉంది. దేవుడు జస్ట్ ఒక చిన్న మాట చెప్తే దాని గురించి మనం ఆలోచించడానికి చాలా సమయం తీసుకుంటున్నాం. అంటే దేవుని జ్ఞానం ఎంత ఉన్నతమైనది అని ఇందుని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే how many grass are there in India, అలాగే మన భారతదేశంలో ఎన్ని గడ్డి రకాలు ఉన్నాయో తెలుసుకుందాం. మన ఇండియాలో 1506 గడ్డి రకాలు ఉన్నాయి అని మనకు గూగుల్ చెప్తుంది. మనకు ఈ 11వ వచనంలో మూడు విషయాలు కనిపిస్తున్నాయి. ఒకటి గడ్డి, రెండు విత్తనములిచ్చు చెట్లు, మూడు తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములు. సో ఫ్రెండ్స్, మనము గడ్డి గురించి తెలుసుకున్నాము. అంటే 11,500 రకాలు ఉన్నాయని తెలుసుకున్నాము. శాస్త్రవేత్తల అంచనా మేరకు 13,000 గడ్డి రకాలు ఉన్నాయని కూడా తెలుసుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు భూమి పైన విత్తనములు ఇచ్చు చెట్లు ఎన్ని ఉన్నాయో చూద్దాం. Gowards estimate about 4 lakh published accepted species of seeds plants అని గూగుల్ చెప్తుంది మనకు. ఇక మనం తెలుసుకోవాల్సింది ఇంకొకటి ఏంటంటే తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములు. క్రోమ్లోకి వెళ్ళి how many fruits are in the world, ప్రపంచంలో 2000 కంటే ఎక్కువ రకాల పండ్లు ఉన్నాయి. కానీ అంటే ఈ 2000 రకాల పండ్లలో 10% మాత్రమే. ఉదాహరణకి ఈ 2000 పండ్లు ఉన్నాయి కదా, ఒక పండు గురించి అంటే ఒక యాపిల్ గురించి మనం మాత్రం తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా 7500 కంటే ఎక్కువ రకాల యాపిల్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. మనకు తెలిసిన ఈ 2000లో ఇందులోనే చాలా రకాలైనటువంటి పండ్లు ఉన్నాయి అని మనకు గూగుల్ చెప్తుంది. జాతి అన్నారంటే అందులో చాలా టైప్స్ ఉంటాయి కాబట్టి అదొక జాతి అని అనుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, ఏమైనా తప్పు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. యాపిల్ అనేది ఒక జాతి. యాపిల్కి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకున్నట్టు 7500 రకాలు ఉన్నాయి అని తెలిసింది. సో ఇది ఒక జాతి. మ్యాంగోస్ ఉన్నాయి, మామిడి పండ్లలో కూడా చాలా రకాలు ఉన్నాయి కాబట్టి అవి ఒక జాతి. ఆ లెక్కన చూస్తే 2000 రకాల పండ్లు, అఫ్కోర్స్ అంతకంటే ఎక్కువ ఉండొచ్చు. సైంటిస్టులు కనుక్కున్నది మాత్రం 2000 రకాలు. ఈ 2000 రకాలలో కూడా జాతులు, చాలా జాతుల పండ్లు ఉన్నాయి అని మనకు అర్థమవుతుంది. ఆంధ్రజ్యోతి ఒక పుస్తకంలో మనిషి పుట్టుకు కారణం భూమాత, ఆ మట్టిలోని ఖనిజాలు, లవణాలు, పోషకాలన్నీ మానవ దేహ నిర్మాణంలోనూ ఉంటాయి. అంటే జీవం పుట్టుక ప్రకృతి సిద్ధం అన్నమాట. మన మనుగడకు అవసరమైన ఆహారం కూడా మట్టి, చెట్టు నుంచే పుట్టింది. ఆకులు, అలములు, పండ్లు, కాయలు, పంటలు ఆహార ధాన్యం, ఆకులు, కూరగాయలు ఇలా అన్నీ నేల తల్లి ప్రసాదించిన వరాలే. అందులో ముఖ్యమైనవి పండ్లు. ఒక్కో ఫలానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. రంగు, రుచి, వాసన, పోషక విలువల్లో దేనికదే సాటి. ఏదీ తక్కువ కాదు, ఏదీ ఎక్కువ కాదు. అడవుల్లోని ఆది మానవుడి తొలి ఆహారం పండ్లు. ఆ తరువాతే ధాన్యం, గింజలు, మాంసం జత కలిశాయి. సో మనకు మొట్టమొదటి ఆహారం పండ్లు అని తెలిసినటువంటి ఒక నిజం ఈరోజు మనం తెలుసుకున్నాం. సో ఫ్రెండ్స్, మన పుస్తకాలలో మనం ముందు మాంసం వేటాడి తిన్నాము అని చదివాము. కానీ ఇప్పుడు మనిషి మొదట పండ్లను ఆహారంగా తీసుకున్నాడు అని వెల్లడైంది. మనిషి ఆహారంగా తీసుకున్నది మొదట పండ్లే అని ఆదికాండం 2వ అధ్యాయము 16వ వచనంలో, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అని వ్రాయబడింది. ఇలా సైన్స్ ప్రతి విషయాన్ని ఖచ్చితంగా చెప్పలేకపోతుంది. అంటే శాస్త్రం ఎన్ని రకాలుగా సెర్చ్ చేసినా పరిశుద్ధ గ్రంథం చెప్పిందే సరైనదని నిరూపించబడుతుంది. ఇటువంటి విషయాలు మనం తెలుసుకోవాలంటే ప్రతిరోజు మనం దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండాలి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్లో కలుద్దాం. అంతవరకు దేవుని కాపుదల మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.